రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ గురువారం అంతర్గాం మండలంలోని పలు గ్రామాలను సందర్శించి స్థానిక రైతు కూలీలతో భేటీ అయ్యారు. గ్రామాల్లో రైతుల కష్టాలు, వ్యవసాయ పరిస్థితులు, పంటల సాగు వివరాలను అడిగి తెలుసుకున్నారు. రైతులతో కలిసి వ్యవసాయ పనుల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ స్వయంగా ట్రాక్టర్ నడిపి రైతు కూలీలను పొలాలకు తరలించారు. రైతుల సంక్షేమం కోసం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చేపడుతున్నటువంటి చర్యలను వివరించి ప్రభుత్వం అందించే పథకాలపై అవగాహన కల్పించారు. రైతుల సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి వాటిని త్వరితగతిన పరిష్కారం చూపేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
లే లే లే.
మద్రాలు ఎట్లా మొత్తం వచ్చిన వాళ్ళకే రావాలి, తిన్నోళ్ళే తినాలి, వేరే వాళ్ళు తినద్దు. వాళ్ళకి
నీ ఫోన్ నంబర్, వీళ్ళ నంబర్ తీసుకోండి, ఒక నంబర్ తీసుకోండి. మేము చెప్పినప్పుడు రండి. కాదు, నీది ఇస్తావమ్మా? మీ దగ్గర ఉంటారా? అంటే ఇల్లు రా వాళ్ళ భూమి ఇల్లు లేని వాళ్ళకి కూడా 5 లక్షల పైసలు మీ రేవంత్ అన్న దయ వల్ల మీ అన్న రాజ్ ఠాకూరు అందరికి ఇప్పిస్తా ఉన్నాడు. బస్సు ఫ్రీ, 10 లక్షల ఆరోగ్యశ్రీ. ఏడకు పోయినా హాస్పిటల్ ఎక్కడ పోయినా మీరు పుస్తలు మెట్టలు ఇల్లులు అమ్ముకునే అవసరం లేకుండా దేవుళ్ళలాగా మన రేవంత్ రెడ్డి అన్న మనకు పెట్టిన 10 లక్షలు. కరెంటు మీకు ఫ్రీ మొత్తం. రైతు రుణమాఫీలు అయినాయి, 2 లక్షల వరకు మాఫీ అయినాయి. అయినాయా? కరెక్ట్. ప్రతి ఒక్కరికి బోనస్లు, వడ్లు మొలకలు వచ్చిన వడ్లన్నీ భయపడి అమ్మిపించిండు. అమ్మిపించిండా? మీరు గెలిపించుకున్నందుకు.